మానవత్వం 5వ భాగం. ఆ మనిషి నన్ను ఇక్కడికి రానివ్వలేదు. నువ్వైనా ఒకసారి వచ్చి చూశావా? దగ్గరలోనే ఉంటున్నా మమ్మల్ని చూడాలని అనిపించలేదు. ఎంత రాతి గుండె నీకు? ఆత్రము ఆవేశము కోపము కలిగిన మాటలతో ఏడుస్తూ అన్నది సరోజ. మారని నవ్వుతో కాఫీని చల్లారపోసి గ్లాసుని తల్లికిస్తూ, కాఫీ తాగమ్మా, నేను అడిగిన దానికి సమాధానం చెప్తావా నువ్వు? అమ్మా, నేను ఈ ఇంట్లో ఉంటున్నట్లు మీకందరికీ తెలుసు. కానీ ఎవరైనా వచ్చి చూశారా? అలాంటప్పుడు నేనెలా రాగలను? ఒకవేళ వచ్చినా అవమానంతో తిరిగి వెళ్ళాలి. అలా జరిగి మనసు ప్రశాంతతను కోల్పోవటం ఎందుకని నేను రాలేదు. బాగా మాట్లాడతావే నువ్వు. నీకు వైరాగ్యం ముఖ్యం, మీ నాన్నకు అన్నయ్యలకు గౌరవం ముఖ్యం. మధ్యలో కన్నతల్ని బాధ పెట్టారు కదా మీరు. సరే సరి వదిలేయమ్మా, అందరూ ఎలాగున్నారు? ఏదో ఉన్నాం అన్న సరోజా కళ్ళు బాగా పొడుగెదిగి దిట్టంగా నిలబడ్డ జయను ఒకసారి పైకి కిందకు చూసినాయి. యామిని, ఇదేమిటి వయసు కంటే పొడుగెదిగి నిలబడింది? సంపాదిస్తున్నదంతా దీని తిండికే ఖర్చు పెడుతున్నావా? అమ్మా, పిల్ల ఎదురుగా ఉన్నప్పుడు మాట్లాడాల్సిన మాటలు అవి. ఇది పిల్ల, నీకు అక్కయ్యలాగా ఉన్నది. జయ, నువ్వు వెళ్ళి హోంవర్క్ ఉంటే చేసుకోరా. సరేనమ్మా. జయ తన గదిలోకి వెళ్ళిన వెంటనే తల్లిపై కోపం కక్కింది యామిని. ఏమ్మా, మీరింకా మారలేదా? ఏమిటే ఇప్పుడు నేనేం తప్పుగా మాట్లాడాను? రాత్రింపగళ్ళు పనిచేసి నువ్వు చిక్కి శల్యమైపోయి నిలబడ్డావు. అదేమో లావుగా బొద్దుగా తలతల మెరిసిపోతుంది. అందుకే కోపం వచ్చి అలా అడిగాను. కోపమా? అమ్మా, అది నీ మనవరాలు. చిచ్చి, ఎవరికో పుట్టింది నాకు మనవరాలా? నోరు కడుక్కోవే. అమ్మా, ఇలా చూడవే, నువ్వు కావాలంటే దానికి అమ్మ అని చెప్పుకుంటూ తిరుగు. కానీ అనాథ గాడిద నాకు ఏ రోజు మనవరాలు కాలేదు. ఈ మాట ఎప్పుడో చెప్పేశారు కదా, మళ్ళీ ఎందుకు ఇప్పుడొచ్చి జ్ఞాపకం చేస్తున్నావు? నేను ఎందుకు వచ్చానో పరోక్షంగా అడుగుతున్నావా? లేదు, నేరుగానే అడుగుతున్నాను. ఇప్పుడు ఎందుకు వచ్చావు? అలా అడుగు. మన రమేష్ లేడు. దయచేసి ఎవరి పురాణాలు నా దగ్గర చెప్పకు. పూర్తిగా వినవే. అతని భార్య చనిపోయింది తెలుసా? ఎప్పుడు? అది జరిగి 2 నెలలయింది. జబ్బు మనిషిని కట్టబెట్టి మా అన్నయ్య కొడుకు జీవితాన్నే నాశనం చేశాడు. నువ్వు గనక ఈ దరిద్రాన్ని తీసుకురాకుండా ఉండుంటే ఈ పాటికి నిన్ను వాడికి పెళ్లి చేసి ఇచ్చేదాన్ని. ఇప్పుడు ఇద్దరూ పిల్లాపాపలతో సంతోషంగా ఉండేవారు. ఆపండమ్మా, ప్రతి విషయాన్ని నా పిల్లతో ముడివేయకండి. భగవంతుడు వేసిన ముడిని ఎవరూ ఊడదీయలేరు యామిని. అందుకే నిన్ను వెతుక్కుంటూ వచ్చాను. ఎందుకు? రమేష్ చాలా పాపమే, ముగ్గురు పిల్లలను పెట్టుకుని ఒంటరిగా అలలాడిపోతున్నాడు. నువ్వు ఇక్కడ ఒంటరిగా పోరాడుతున్నావు కదా, అందుకనే అంటూ మాట్లాడుతున్న తల్లిని కోపంగా చూసింది. అందుకని అంటే అదొచ్చి నువ్వు వాణ్ణి పెళ్లి చేసుకో. అమ్మా, ఎందుకే అరుస్తావు? వాడు నీ మామ కొడుకేగా, ఇంకా ఇప్పటికీ నీ జ్ఞాపకంగానే ఉన్నాడు. చిచి, ఇలా మాట్లాడడానికి నీకు అసహ్యంగా లేదు? యామిని, నా జ్ఞాపకంగానే ఉన్నవాడు వేరే పెళ్లి చేసుకుని పిల్లల్ని ఎలా కన్నాడు? ఆ పెళ్లి మా వదిన కోసం చేసుకున్నాడు. ఎవరి కోసం చేసుకున్నాడో చేసుకున్నాడుగా. దాంతో కాపురం చేసి పిల్లల్ని కూడా కన్నాడే.
ఇప్పుడు ఆమె చచ్చిపోయి 2 నెలలు కూడా కాలేదు, అప్పుడే ఇంకో పెళ్ళాం కావాలటనా? మనిషేనా అతను? ఆవేశపడింది. ఒసేయ్, వాణ్ణి తప్పు చెప్పకు. ఇది నేను తీసుకున్న నిర్ణయం. ఏ ధైర్యంతో ఈ నిర్ణయం తీసుకున్నావు? నాకు పెళ్లి చేయండని నేనొచ్చి అడిగానా? ఏమే, పిల్లల్ని అడిగా కన్నవారు పెళ్లి చేస్తున్నారు, మాకు మాత్రం మీ మీద ప్రేమ ఉండదా? ఆహా, మీకు ఎలాగమ్మా ఇంత ప్రేమ వచ్చింది? అందులోనూ ఇన్నేళ్ల తర్వాత వచ్చింది. అదా, ఇదిగో ఈ పిల్లను పెంచాలని మమ్మల్ని వదిలి ఇన్ని రోజులు వేరుగా ఉండిపోయావు. ఇప్పుడు ఇది గుర్రంలాగా పెరిగి దర్జాగా ఉన్నదే. ఇక తన దారి తాను చూసుకొని నువ్వు నా మాటలు విని నడుచుకో చాలు. ఇక ఆపండి, ఇంతవరకే మీకు మర్యాద. దయచేసి బయటకు వెళ్ళండి. ఏమిటే, వెళ్ళిపోండి. ఇంకాసేపు మీరు ఎక్కడుంటే నా నోటికి ఏవైనా నీచమైన మాటలు వస్తాయి. వస్తాయే వస్తాయి. ఏదో కన్న బాధ్యతకు నీకు ఒక జీవితం ఏర్పాటు చేసి ఇద్దామని ఇక్కడకు వచ్చాను చూడు. నువ్వు ఏమైనా మాట్లాడతావు, ఎంతైనా మాట్లాడతావు. నా జీవితం ఇదేనని నిర్ణయించుకుని 15 సంవత్సరాలయ్యింది. దీని తర్వాత ఎందుకు ఇంకో జీవితం? ఇప్పుడు ఇలాగే మాట్లాడతావు. నువ్వు కష్టపడి పెంచుకున్నావే అది. రేపే ఎవరినన్నా లాక్కుని వెళ్ళినప్పుడు ఒంటరిగా నిలబడతావే, అప్పుడు తెలుస్తుంది ఈ తల్లి యొక్క అవసరం. ఇది పెరిగి నీకు గంజిపోస్తుందని ఎదురు చూడకు. దేన్ని ఎదురు చూసి నా బిడ్డను నేను పెంచడం లేదు. ఇదేమీ వ్యాపారం కాదమ్మా, జీవితం. జీవించే జీవితం అవతల వారికి ఉపయోగపడేలా ఉండాలని అనుకున్నాను. అలాగే జీవిస్తున్నాను. నా లక్ష్యం, బాధ్యత దాన్ని మంచిగా పెంచడమే. దానికి పక్వత వచ్చి ఎలాంటి నిర్ణయం తీసుకున్నా నాకు సంతోషమే. అది ఎలా జీవించాలనుకుంటే అలాగే జీవింపచేస్తాను. దాని దగ్గర నుండి ఎలాంటి ప్రతిఫలమో ఎదురు చూడడం లేదు. అది నా బిడ్డ, ఎప్పుడూ దానికి నేనే. దాంట్లో ఏ మార్పు లేదు. మీరు వెళ్ళొచ్చు. ఇలా చూడవే, నేను వద్దమ్మా. అమ్మ అనే మాటకు చాలా మహత్యం ఉన్నది. దాన్ని నేను గౌరవిస్తాను. దయచేసి దాన్ని చెడపకండి ప్లీజ్. సరోజా మొహం చిటపటలాడింది. ఎలాగైనా పోవే, ఇక నీ గుమ్మం తొక్కను అంటూ వెళ్ళిపోయింది. యామిని ఆయాసపడుతూ సోఫాలో వాలిపోయి కళ్ళు మూసుకుంది. పక్క గదిలో కూర్చుని వాళ్ళ వాదనలు విన్న జయ మెల్లగా లేచి వచ్చింది. తల్లి యొక్క వాడిపోయిన ముఖాన్ని చూసిన జయకు ఏడుపు ముంచుకు వచ్చింది. తన వల్ల తల్లికి ఏర్పడ్డ కష్టాలను, అవమానాలను చూసి అలవాటు పడినా ఇప్పుడు బాగా వివరాలు అర్థమైన తర్వాత తన పుట్టుక మీద విరక్తి ఏర్పడింది. తనని కన్నవాళ్ల తప్పు వలన ఈరోజు ఎన్ని హృదయాలు కష్టాలను భరిస్తున్నాయి. విరక్తి పెరుగుతున్న యామిని చూస్తున్నప్పుడు మనసు శరీరము జలధరించింది. ఇలా కూడా ఒక మహిళ జీవించగలదా? ఎక్కడో కాలువ పక్కన పడున్న శిశువు కోసం తన కుటుంబాన్ని, భవిష్యత్తును పక్కన పెట్టి జీవితాన్ని అంకితం చేయొచ్చా? ఆమె మహిళ కాదు, జీవించే దైవం. కళ్ళు తుడుచుకుని తల్లి పాదాల దగ్గర కూర్చుంది జయ. యామిని పాదాల మీద కన్నీటి బొట్లు పడగా గబుక్కున చెదిరి నిలబడింది. బంగారం, ఎందుకురా కింద కూర్చున్నావు? లే, అమ్మ దగ్గరకు వచ్చి కూర్చో అని చెప్పిన తల్లి కాళ్లను గట్టిగా పట్టుకుంది జయ. అమ్మా, అమ్మా, మీరు దేవతమ్మా అంటూ ఏడుస్తున్న జయను కంగారుగా పైకి లేపి ఒళ్ళో కూర్చోబెట్టుకుంది. ఏరా, ఎందుకులా ఏడుస్తున్నావు? కళ్ళు తుడుచుకో. వద్దమ్మా, నేను ఏడవాలి, నన్ను ఏడవనివ్వు. వద్దు తల్లి, ఆడవారి బలహీనం వాళ్ళ కన్నీరే. అమ్మ ఏ రోజైనా ఏడుస్తుందా? నువ్వేడవచ్చా? కుదరటం లేదమ్మా, నా వల్ల మీకు ఎన్ని కష్టాలు, దెబ్బలు తింటావు. ఇదంతా ఒక కష్టమా? అమ్మమ్మకు నిదానంగా మాట్లాడటం తెలియదు, ఆమె స్వభావమే అంతే.
లేదు, అమ్మమ్మ కూడా మంచిదే. ఆమెకు నా మీదే కోపం. దాన్ని తప్పు అని చెప్పలేమే. పెద్ద మనిషిలాగా మాట్లాడటం చేతనవుతుంది. కానీ పసిపిల్లలాగా ఏడుస్తున్నావే. ముందులే, లేచి ఇలా వచ్చి కూర్చో చెప్తూ కూతుర్ని పక్కన కూర్చోబెట్టుకుని చీర కొంగుతో జయమొహం తుడిచింది. అమ్మా చెప్పరా, అమ్మమ్మకు ఎందుకమ్మా నేనంటే ఇష్టం లేదు? మా అమ్మ చేసింది తప్పే, కానీ అందులో నా తప్పేముంది? అమ్మమ్మకు నీ మీద కోపం లేదురా. వాళ్ళ అన్నయ్య కొడుకుని నేను పెళ్లి చేసుకోలేదని కోపం. నా కోసమని మీరు ఆ అంకుల్ని పెళ్లి చేసుకోలేదా? అయ్యయ్యో, ఆ బియ్యం మూటన పెళ్లి చేసుకునేది ఛాన్సే లేదు. ఎప్పుడు చూడు రైస్ మిల్ లాగా ఏదో ఒకటి నములుతూనే ఉంటాడు. నాకు వాడిని చూస్తేనే మహా ఎలర్జీ. అలాంటప్పుడు ఇంకెవరినైనా పెళ్లి చేసుకుని ఉండొచ్చే. ఏమిటి వయసుకు మీరిన ప్రశ్నలు? వెళ్ళు, వెళ్ళి పడుకో. లేదమ్మా, ఒకవేళ మీరు ఇంకెవరినైనా పెళ్లి చేసుకుని ఉంటే అమ్మమ్మ తాతయ్యలకు మీ మీద కోపం వచ్చి ఉండేది కాదుగా అంటున్న కూతుర్ని చూస్తున్నప్పుడు మనసులోకి దివాకర్ వచ్చి వెళ్ళాడు. అతని మాటలు కూడా గుర్తుకు రావడంతో ఇబ్బందిగా నవ్వింది యామిని. మన దేశంలో నలుగురు పిల్లలున్న ఒక మగవాడికి ఈజీగా పిల్లనిచ్చి పెళ్లి చేస్తారు. కానీ పసిపిల్లతో ఉన్న ఆడదాన్ని ఏ మగాడు ఆమోదించి పెళ్లి చేసుకోడు. సరే వదిలే, అమ్మాయిగా పుడితే ఖచ్చితంగా పెళ్లి చేసుకోవాలా ఏమిటి? పెళ్లి పిల్లలు మాత్రమే జీవితం కాదురా, ఇంకా ఎంతో ఉన్నది. ప్రాణాలతో ఉన్నంతవరకు ఎవరికైనా మంచి చేయాలి. కష్టపడుతున్న జీవికి మన వల్ల చేయగలిగిన సహాయం చేయాలి. మన కోసం స్వార్థంగా జీవించడం జీవితం కాదురా. ఇదిగో నేను నీకోసం జీవిస్తున్నాను. నువ్వు పలువురి మంచి కోసం జీవించాలి. జీవితంలో ఏదో ఒకటి సాధించాలి. ఈరోజు మనల్ని హేళనగా చూసేవారిని, చులకనగా మాట్లాడేవారి ముందు మనం సాధించి చూపాలి. మనల్ని వెలివేసిన అందరూ ఆశ్చర్యపడేటట్టు జీవితంలో పైపైకి ఎదిగిపోవాలి. నువ్వు విజయం సాధించడానికి పుట్టావు. అందుకనే నీకు జయ అని పేరు పెట్టాను. చెప్పు, నువ్వు విజయం సాధిస్తావా? చదువులో, భవిష్యత్తు జీవితంలో విజయం సాధించి చూపుతావా అంటూ యామిని నమ్మకంతో అడగగానే జయ నిటారుగా కూర్చుంది. కళ్ళను గట్టిగా తుడుచుకుంది. ఖచ్చితంగా మీరు పడ్డ ఒక్కొక్క కష్టానికి, చిందించిన ఒక్కొక్క చెమట చుక్కకు నా విజయంతో సమాధానం చెప్తాను. ఇక ఎవరు ఏం చెప్పినా బాధపడను, ఏడవను, బలహీనపడను. విజయం సాధిస్తాను. చదువులో ఖచ్చితంగా మొదటి ర్యాంకులో వస్తాను. యామిని కూతురు అన్న అంగీకారంతో చదివి ముగించి ఈ ఊరు కోసం, మీ కల కోసం, కష్టపడుతున్న జీవుల కోసం నా జీవితాన్ని అంకితమిస్తాను. ఇది ప్రామిస్ అంటున్నప్పుడు యామినియే భ్రమించిపోయింది. పాత జ్ఞాపకాల నుండి బయటపడిన యామిని తన ఒళ్ళో ఉన్న ఫోటోను ఆశగా తడిమి చూసుకుంది. కాన్వకేషన్ సభలో కోటుతోనూ, తలమీద టోపీతోనూ, మెడలో వేయబడ్డ గోల్డ్ మెడల్తోనూ గంభీరంగా డిగ్రీ సర్టిఫికేట్ తీసుకుంటూ నవ్వుతున్నది జయ. ఎన్నిసార్లు చూసినా చూస్తూ ఉండాలనే ముఖం, నమ్మకం, మనోధైర్యం గల మెరుపులాంటి కళ్ళు, ప్రపంచాన్ని పాలించే మహిళలాంటి ఒక ధోరణి, నిలబడున్న ధోరణిలో ఒక గంభీరం. కళ్ళార్పకుండా చూసి ఆనందపడింది యామిని. ఆమె మనసు పూర్తిగా ఆనందంతో నిండిపోయింది. కూతుర్ని చూసి గర్వపడింది.
తర్వాత ఏం చదువుదాం అని ఆలోచిస్తున్న సమయంలో పలు కళాశాలల నుండి ఆఫర్లు రావడంతో వాటన్నింటినీ పక్కన పెట్టి ఇంటికి దగ్గరలో ఉన్న కాలేజీలో చేరింది. ఏరా, పై చదువు ఏం చదువుదామనుకుంటున్నావు? లా చదువుతావా? సైకాలజీ చదువుతావా? సోషియాలజీ చదువుతావా? లేక ఎంబీఏ చదువుతావా? లేదమ్మా, నేను టీచర్ కావాలి, అందులోనూ స్పెషల్ చిల్డ్రన్స్కి అన్నప్పుడు కన్ఫ్యూజ్ అయ్యింది యామిని. నువ్వేం చెప్తున్నావో నాకు అర్థం కావడం లేదు. మాట్లాడుతున్నప్పుడే గొంతు అడ్డుపడింది. ఈలోపు ఎవరిదో పిలుపు. యామిని అక్క. హాయ్ రమా, రారా, రండి సార్, లోపలికి రండి. ఎలా ఉన్నారు? బాగున్నా, మీరెలా ఉన్నారు? నేను పని ముగించుకుని వస్తాను చెప్పి ఆయన వెనుతిరిగాడు. మెల్లగా రండి, మేము చాలా మాట్లాడుకోవాలి. చూసి ఎన్ని సంవత్సరాలయ్యిందో కదక్కా. అవును, అందుకని వచ్చిన ఆయన్ని కూర్చోమని కూడా చెప్పకుండా పంపించేయినా? లోపలికి రండి సార్, కాఫీ తాగి వెళ్ళొచ్చు. లేదండి, ఆఫీస్ పని మీద వచ్చాను. మిమ్మల్ని చూడాలని తను మొండికేసింది, అందుకే తీసుకువచ్చాను. నేను వెళ్ళి వచ్చేస్తాను అని చెప్పి సెలవు తీసుకుని కారులోకి ఎక్కాడు. రమ చేతులు పుచ్చుకుని లోపలికి వచ్చింది యామిని. ఏ రమ, నీకు ముగ్గురు పిల్లలా అంటూ పిల్లల్ని రండిరా అంటూ పిల్లలందరినీ కలుపుకుని కౌగిలించుకుంది. అవునక్క, ఇద్దరు అమ్మాయిలు ఒక అబ్బాయి. వెరీ గుడ్, నువ్వు కూర్చో, తినడానికి ఏదైనా తీసుకువస్తాను అంటూ లోపలికి వెళ్ళి బిస్కెట్లు పండ్లు తీసుకొచ్చి ఇచ్చింది. వాటిని తీసుకుని తింటూ ఆటల్లోకి వెళ్లారు. రమ వాకిటి తలుపులు మూసింది. రాహుల్, ప్రీతి గోల గొడవ చేయకుండా కూర్చుని ఆడుకోవాలి, ఏది విరక్కొట్టకూడదు, సరేనమ్మా? అక్క మీరు రండి, అలా కూర్చుని మాట్లాడుకుందాం. ఉండు, నీకు కాఫీ తీసుకొస్తాను. అదంతా తర్వాత చూసుకుందాం, ముందు కూర్చో అక్క. జయ ఎలా ఉంది? బాగా ఎత్తు పెరుగుంటుందే, చూడ్డానికి ఎలా మీలాగా అందంగా ఉంటుందా? ఇదిగో ఇది చూడు అని అంతకు ముందు వరకు చేతిలో ఉంచుకున్న ఫోటోను రమకు అందించింది యామిని. ఫోటో చూసి ఆశ్చర్యపోయింది రమ. అక్క, మన జయనేనా ఇది? అయ్యో, ఎంతగా ఎదిగిపోయిందో, ఎంత అందమో. చదువు అయిపోయిందా? అరే, గోల్డ్ మెడల్ కూడా ఇచ్చారే, యూనివర్సిటీలోనే ఫస్ట్ ర్యాంక్. వావ్, వినటానికే సంతోషంగా ఉందక్క. అవును, ఏదది? ట్రైనింగ్ కోసం తిరుపతికి వెళ్ళింది, ఈరోజు వస్తుంది. ఏం ట్రైనింగ్? ఐఏఎస్ చదువుతుందా? అవన్నీ వద్దట, టీచర్ కావాలని మొండికేస్తుంది. ఓ, అది కూడా మంచిదే కదక్కా. అయితే జయ టీచర్ అయింది. అవును రమా, నీకు ఎప్పుడు పిల్లలు పుట్టారు? నువ్వు ఇప్పుడు ఎక్కడుంటున్నావు? మేము వరంగల్లో ఉంటున్నామక్క. బహుశా వచ్చే నెల ఇక్కడికే మార్చేస్తారని అనుకుంటున్నా. ఆ విషయం మాట్లాడటానికి ఈరోజు వెళ్ళారు. చాలా సంతోషమే, అప్పుడైతే ఇక నిన్ను అప్పుడప్పుడు చూడొచ్చు అంటూ ఆడుకుంటున్న పిల్లల వైపు చూసింది యామిని. ఆశ్చర్యపోయింది. ఇద్దరు ఆడపిల్లలు ఒకేలాగా ఉన్నారు. అబ్బాయి ఏమో వాళ్ళ వయసులోనే ఉన్నాడు. రమా అక్క, నీ కూతుళ్ళు ట్విన్సా? అవునక్క, ఒకేలాగా ఉన్నారే. వయసెంత? 9 అవుతుంది. అబ్బాయికి వచ్చే నెల వస్తే 9 పూర్తయి 10 మొదలవుతుంది. యామిని కన్ఫ్యూజ్ అయింది. అది ఆమె మొహంలో కనబడింది. అది చూసిన రమ, ఏమక్కా కన్ఫ్యూజ్ అయ్యావా? లేదు, ఒక సంవత్సరం కూడా గ్యాప్ ఇవ్వకుండా కన్నావా? యామిని ఆశ్చర్యపోతూ అడిగింది. రమ మౌనంగా పిల్లల వైపు చూసింది. వాళ్ళు ఆటల్లో ముమ్మరంగా ఐక్యమైపోయున్నారు. గొంతు సరిచేసుకుంది. లేదక్కా, వీళ్ళ ముగ్గురు నేను కన్న పిల్లలు కారు.